బులెటిన్. ఆమెకు అభం శుభం తెలియదు, ఏ తప్పు చేయలేదు, ఎవరో చేసిన తప్పుకి బలైపోయింది. రంగారెడ్డి జిల్లా యాచారంలో నిన్న జరిగిన కారు ప్రమాదంలో చంద్రకళ అనే మహిళ సజీవ దహనమైంది. హైదరాబాద్ నుంచి మాల్ వైపు వెళుతున్న ఓ లారీ యాచారంలో మండల కాంప్లెక్స్ ఎదుట హైటెన్షన్ వైర్లకు తగిలింది. దీంతో వైర్లు తెగి వెనక వస్తున్న కారుపై పడ్డాయి. వెంటనే డ్రైవర్ కారును నిలిపివేశాడు. అయితే కారులో ఉన్న ఆరుగురిలో ఐదుగురు సురక్షితంగా బయటపడినా చంద్రకళ అనే మహిళ మాత్రం కరెంటు షాక్తో కారుతో సహా కాలిపోయింది. కళ్ల ఎదుటే మనిషి కాలిపోతున్న ఆమెను రక్షించలేకపోయారు స్థానికులు. అసలు ఈ ప్రమాదంలో ఆరుగురు సజీవ దహనం అయ్యేవారే. అయితే ఓ యువకుడి సాహసం ఐదుగురి ప్రాణాలు కాపాడింది. కారు మీద విద్యుత్ వైర్లు పడడంతో అందరూ వాహనం దగ్గరకు వెళ్లాలంటే భయపడ్డారు. అయితే జగన్ అనే యువకుడు సాహసించి కర్చీఫ్తో కారు డోర్ తెరిచాడు. దీంతో మెల్లగా అందులో నుంచి జితేందర్ కుమార్, అతని కుమారుడు హృద్వీన్, తల్లి పద్మావతి, అక్క శ్రీవిద్య, వారి బంధువు సూర్య విహార్ ఒక్కొక్కరిగా బయటకొచ్చి ప్రాణాలు దక్కించుకున్నారు. అయితే చివరకు కారులోంచి దిగిన చంద్రకళ చూసుకోకుండా కరెంటు తీగ మీద కాలేసింది. అదే సమయంలో కారు మీద చేయి పెట్టింది. దీంతో విద్యుత్ షాక్ కొట్టి మంటలు చెలరేగాయి. చూస్తుండగానే మహిళ సజీవ దహనమైంది. కారు మీద విద్యుత్ తీగలు తెగిపడ్డంతో కనీసం పోలీసు కూడా వారిని రక్షించేందుకు వెళ్లడం లేదని చెప్పారు జగన్. ధైర్యం చేసి కర్చీఫ్తో కారు డోరు తీయడం ద్వారా ఐదుగురిని కాపాడగలిగాడు జగన్. చంద్రకళ కూడా కారులో నుంచి బయటకు వచ్చేసిన దురదృష్టవశాత్తు విద్యుత్ షాకు కొట్టడంతో సజీవ దహనమైందని చెప్పాడు.
డోర్ తీసి బయటకు వెళ్దాం అనే మూమెంట్లోనే వెళ్ళింది. అప్పటికి వెళ్తే ఆ వైర్ మీద పెట్రోల్ బండి కారులో పెట్రోలు అంతా స్టార్ట్లో ఉన్నది. అప్పటికి మంట మండేది. సో మంట మండడం వల్ల ఆమె అక్కడనే కింద పడిపోయింది. నేను మాల్ నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సులో, ఆర్టీసీ బస్సులో, అప్పటికి నేను బస్సు ఆపి కిందకు వచ్చే లోపల అదే కానిస్టేబుల్ ముగ్గురు నిలబడి చూస్తారు తప్పితే ఒకరు కూడా మరి ఆ కార్ డోర్ తీసి ఆ ఉన్న ఐదు మందిని కూడా బయటకు తీస తీద్దామని ప్రయత్నం ఎవరు చేయలేదు. అదే నేను వచ్చి తీస్తుంటే కూడా వద్దని అదే కానిస్టేబుల్ నాకు అడ్డుకున్నారు తప్పితే మరొకటి లేదని కూడా.
చంద్రకళ మరణంతో ఆ కుటుంబం మొత్తం శోకసంద్రంలో మునిగిపోయింది. విద్యుత్ వైర్ల ఎత్తు తక్కువగా ఉన్నందువల్లే ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు పోలీసులు. విద్యుత్ అధికారుల అలసత్వంతో పాటు లారీ డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. వారిపై కేసు నమోదు చేశామని చెప్పారు. దీనిపై మరిన్ని విషయాలు మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు.
యాచారం సమీపంలో నిన్న జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం మనం సంఘటన స్థలంలోనే ఉన్నాం. నిన్న సాయంత్రం కూకట్పల్లికి చెందిన కుటుంబము యాచారం సమీపంలో ఉన్న తక్కలపల్లికి వాళ్ళు కుటుంబ బంధువుల దగ్గరికి వెళుతున్నారు. ఈ సమయంలో యాచారంకి సరిగ్గా ఒక కిలోమీటర్ల దూరంలో తహసీల్దార్ కార్యాలయం ఉంది, ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది. ఆఫీస్ ఎదురుగా ఉన్న కరెంటు వైర్లు, ఒక లారీ కట్టెల లోడుతో వెళ్తున్న లారీ ఒకసారిగా ఆ కరెంటు వైర్కి తెగిపడడంతో కారు మీద పడడం జరిగింది. మనం ఆ వైర్ను కూడా చూడొచ్చు, ఇంకా వైరు అలాగే ఉంది. ఒక్కసారిగా వైరు పడడం, దాంతో కారులో ఉన్న మహిళ ఒక్కసారిగా కిందికి దిగడం, మంటలు అంటుకోవడం, ఈ సంఘటనలో ఆ మహిళ సంఘటన స్థలంలోనే చనిపోవడం జరిగింది. ఆమె భర్త ఉన్నారు, అలాగే యాచారం ఇన్స్పెక్టర్ కూడా సంఘటనా స్థలానికి వచ్చారు. ముందుగా ఆమె భర్తతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటే ఎట్లా జరిగిందండి? మీరు Hyderabad నుండి వస్తున్నారు, ఎలా జరిగింది?
Evening six six forty five అవుతుంది సార్ టైము. ఆ వైరు మేము వచ్చేస్తున్నాం సార్. ఆ వైర్ కనిపించింది, బట్ ఇంకో కార్ కూడా అటు నుంచి ప్యారలల్గా వచ్చింది సార్. నేను ఈ కార్నర్లో ఉన్నాను, వైర్ డౌన్ ఉంది, వైర్ తాగి బండికి తగిలింది. నేను బ్రేక్ వేసి ఆపాను సార్. పోలీస్ వాహనం కూడా పక్కన ఉంది సార్. నేను వాళ్ళు సైగ చేశారు, ఆపండి, ఉండండి ఉండండి అని సైగ చేశారు. నేను వీళ్ళతో అటుపక్క వెహికల్ ఉంది సార్, నేను వాళ్ళతో ఇలాగ గ్లాస్ డౌన్ చేసి వాళ్ళతో మాట్లాడుతుంటే మా మిస్సెస్ బ్రేక్ సీట్ బెల్ట్ పెట్టుకుంది కూడా తీసుకుని డోర్ ఓపెన్ చేసి పైన చేయి పెట్టింది సార్, డోర్ మీద. అలా జరిగింది.
వెంటనే మంటలు అంటుకున్నాయి.
వెంటనే అంటుకున్నాయి సార్, ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ బిల్ లోపలే అంటుకున్నాయి సార్. అంటే
అప్పటికే పోలీసులు ఉన్నారు, మీకు ఆపమని కూడా చెప్తున్నారు ఆ టైంలో.
చెప్పారు సార్. అని నేను ఆపాను సార్. ఆపిన వెహికల్నే సార్ అది జరిగింది. నేను ఆ వెహికల్ ఆపే ఉంది సార్ నాది. మా మిస్ నేను పోలీసు వాళ్ళతో మా మాతో మాట్లాడుతూ వారు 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 వాహనం అటు పక్క ఉందండి, వాళ్ళతో మాట్లాడుతుంటే తను నేను తను అంత ఐడియా లేదు సార్ తనకి. తను డోర్ ఓపెన్ చేసింది, బయటికి వెళ్ళి పైన చేపెట్టింది సార్, ఐరన్ మెటల్ దాని మీద చేపెట్టింది, అప్పుడే పడిపోయింది సార్.
ఆ తర్వాత మిమ్మల్ని కాపాడిన జగన్ అనే వ్యక్తి కాపాడారు. అప్పుడు పోలీసులు మీ దగ్గరికి ఏమైనా వచ్చారా మరి?
వచ్చారు సార్, వచ్చారు, ఓపెన్ చేసి మేము బయటకు వచ్చాం సార్.
సార్, మీరు చూశారు సంఘటన, ఏం చేయబోతున్నారు ఇప్పుడు? యాచారంలో ఎక్కడ చూసినా కూడా మనకు ఇలాంటివి చాలా వైర్లు కనబడుతున్నాయి మెయిన్ రోడ్డు మీద. ఏం చేయబోతున్నారు సార్?
ఇప్పుడు ఇలాంటి లో హైట్ ఉన్న ఎలక్ట్రికల్ వైర్ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయాల్సింది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు అబ్జర్వ్ చేసి ఇవన్నీ కూడా హైట్ పెంచే ప్రయత్నం చేయాలి. అయితే నేను ఎలక్ట్రికల్ ఏఈ గారితో మాట్లాడితే ఆ పక్కనే దీని సబ్స్టి సబ్స్టిట్యూట్ లైన్ వేస్తున్నాము, కాకపోతే ఇది ఇంకా తీయలేదు అనేది అతని ఎక్స్ప్లెనేషన్ ఉండే. వాళ్ళ పైన నెగ్లిజెన్సీ కింద we are taking action and registered case against them. ఈ హైట్ ఎక్స్ట్రా ప్రొజెక్షన్ వల్ల కూడా ఈ ప్రమాదం జరిగింది. ఎక్స్ట్రా ప్రొజెక్షన్ మీద కూడా డ్రైవర్ అండ్ ఓనర్ పైన కూడా కేసు పెడుతున్నాం, పెట్ట పెట్టాము. Investigation is progress.
ప్రస్తుతం మనం చూడొచ్చు కూడా సంఘటనా స్థలంలో ఎదురుగా స్తంభం ఏదైతే నిన్న సాయంత్రం వైరు తెగిపడడానికి ప్రధాన కారణమైన పోల్ని మనం చూస్తే కనీసం మెయిన్ రోడ్డుకి ఇరవై ఫీట్ల హైట్లోనే ఇది మనకు కనబడుతుంది. లారీలు ఎక్కువగా జాతీయ రహదారి ఇది, ప్రధానంగా ఇటు సహ సాగర్తో పాటు మాచర్ల ఇటు ఇతర రాష్ట్రాలకు వెళ్ళే రహదారి. ఇక్కడ నుండి చాలా హెవీ లోడ్స్ తోటి ఉన్న వాహనాలు వెళ్తుంటాయి. అలాంటి రోడ్డు పైన సుమారు ఇరవై ఫీట్ల కిందికే కరెంటు వైర్లు ఉండడం, అది కూడా హై టెన్షన్ సంబంధించిన వైర్లు ఉండడంతో ఒకసారిగా ఈ సంఘటన జరిగింది. నిన్న కూకట్పల్లికి చెందిన జితేందర్ కుటుంబం కూడా యాచారంకి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న తక్కలపల్లిలో ఉన్న వాళ్ళ కుటుంబ సభ్యులకు వెళ్తున్నారు. ఆ సమయంలో వాళ్ళు ఒకసారిగా ఈ సంఘటనా స్థలానికి రావడం, అప్పటికే లారీ వైర్ కూడా తెగి ఉంది. ఆ సమయంలో వీళ్ళు లారీని ఆపే ప్రయత్నం చేశారు. వెంటనే వెనకాల కారు ఉండడంతో ఆ కరెంటు వైరు తెగి లారీ కారు మీద పడడం జరిగింది. ఆ కారులో ఉన్న జితేందర్ భార్య చంద్రకళ వెంటనే చెయ్యి బయటికి పెట్టడం జరిగింది. అంటే ఆమె లెఫ్ట్ సైడ్ కారులో కూర్చొని ఉంది. ఆ లెఫ్ట్ సైడ్లో కూర్చున్న సమయంలో ఆమె బయటికి చేతి పెట్టడం ద్వారా ఈ సంఘటన జరిగింది అనేది ఇప్పుడు వాళ్ళ భర్త కూడా చెప్తున్నాడు. ప్రస్తుతము ఈ కారు వద్ద మనం చూస్తే ఒకసారి దానికి సంబంధించిన కరెంటు వైర్కు సంబంధించిన వాటిని మనం చూడొచ్చు కూడా. ఆ పార్ట్ మొత్తం కూడా ఊసొచ్చింది అక్కడికి వెళ్ళి తెగిపడిన తర్వాత. ఎప్పుడైతే హై లోడ్ తోటి ఉన్న లారీ ఉందో ఆ కరెంటుకు సంబంధించిన లారీ ఆ కరెంటు వైర్ల వైర్ల దగ్గర రావడం ఒక్కసారిగా ఈ కేబుల్ని తెంపడం జరిగింది, కట్టెలతోటి ఉన్న లోడు. దీంతో ఆ వైర్ అంతా తెగొచ్చి నేరుగా కారు మీద పడడం జరిగింది. ఆ భయానికి చంద్రకళ, లెఫ్ట్ సైడ్లో ఉన్న చంద్రకళ కూర్చొని ఉంది. ఆమె బయటికి దిగి పైకి చేయి పెట్టడం ద్వారా ఒక్కసారిగా ఎర్త్ చోటు చేసుకోవడం జరిగింది. ఎర్త్ అందిన వెంటనే వెంటనే ఆమెకు మంటలు అంటుకోవడం, ఆ కారు కూడా అంటుకోవడం జరిగింది. అప్పుడే వెనకాల వస్తున్న జగన్ అనే వ్యక్తి తన దగ్గర ఉన్న టవల్ తోటి డోరు తీసి వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశారు. మొత్తం ఐదుగురిని కాపాడాడు. కానీ మిగిలిన ఆమె చంద్రకళ మాత్రం సంఘటనా స్థలంలోనే ఇక్కడికిక్కడే చనిపోవడం జరిగింది. కారు కూడా మనం చూస్తున్నాం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ప్రస్తుతము లారీ యజమానితో పాటుగా అలాగే లారీ డ్రైవర్ పైన కూడా కేసు నమోదు చేస్తున్నాం అంటున్నారు. అలాగే కరెంటు సంబంధించిన అంశంలో మాత్రం విద్యుత్ శాఖ అధికారుల పైన కేసు కూడా నమోదు చేస్తామంటున్నారు. ఎందుకంటే వీళ్ళంతా కూడా నిర్లక్ష్యంగా ఈ కేబుల్ కరెంటు వైర్లని చాలా కిందికి ఏర్పాటు చేశారు. జాతీయ రహదారి అని తెలుసు, హెవీ వెహికల్స్ వస్తుంటాయి, చాలా లోడ్ తోటి వెళ్తున్న వెహికల్స్ ఉంటాయి, హైట్ కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో వీళ్ళు కనీసం ఇరవై ఫీట్ల కంటే చాలా తక్కువ కిందికే వీళ్ళు ఉంచారు. కాబట్టి వీళ్ళ పైన కూడా కేసు నమోదు చేస్తామంటున్నారు. అలాగే ఇంకా భవిష్యత్తులో యాచారం నుండి చూస్తే ఎక్కడ చూసినా కూడా రోడ్డుకు అడ్డంగా ఇలాంటి వైర్లు చాలా మనకు కనబడుతూనే ఉన్నాయి. కాబట్టి విద్యుత్ శాఖ అధికారులకు చెప్తాము, తక్షణమే వాటిని తొలగించి మరో సంఘటన జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకుంటామనేది యాచారం పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజరామేశ్తో రాధాకృష్ణ, యాచారం.